హాయ్ ఫ్రెండ్స్, నిన్న మిగిలిన దోశల పిండి ఉంది కదండి, తక్కువ ఉంది. మనకి ఇలా తక్కువ ఉన్నప్పుడు దీన్ని మనం అందరికీ చక్కగా దోశలు కరెక్ట్గా రావాలి, ఎవరికి ఏ లోటు లేకుండా అనుకుంటే కనుక చక్కగా దోశల పిండిలో కొంచెం బొంబాయి రవ్వ మనం మిక్స్ చేసుకొని వాటర్ వేసి చక్కగా ఇలా కలిపాము అంటే బొంబాయి రవ్వ నానిన తర్వాత చక్కగా బాగా ఇంకా పిండి ఎక్కువగా అవుతుంది. నాని కొలిది కొంచెం వాటర్ కూడా పడతా ఉంటుంది అనమాట. బొంబాయి రవ్వ గురించి మీకు తెలుసు కదా. ఇదిగోండి, మనం ఇలా కలిపేసుకున్న తర్వాత మనకి ఇది నాని ఇంకా గట్టిగా అయిపోతుంది. అప్పుడు ఇంకొంచెం వాటర్ కలుపుకున్నా మనకి తప్పులేదనమాట. అప్పుడు కూడా ఈ దోశలు వేసే ముందు కూడా కరెక్ట్గా చూసుకొని వేసుకుంటే మనకి దోశలు అందరికీ మంచిగా వేయగలుగుతాము. దోశలు చాలా బాగా వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. తగినంత సాల్ట్ కూడా వేసేసుకుంటే చక్కగా ఈలోగా మనం చట్నీ చేసుకుంటాం కదా ఇందులోకి, అప్పుడు ఈలోగా ఇది బాగా నానుతుంది. అప్పుడు ఇంకొంచెం వాటర్ మిక్స్ చేసుకుని దోశలు వేసుకోవచ్చు. సరేనా ఫ్రెండ్స్? ఇదిగోండి, మనకి చక్కగా గోధుమ రవ్వ నాని ఇలా ఉంటుంది అనమాట. మనం బాగా గట్టి పడితే కనుక కొంచెం వాటర్ వేసి కలుపుకోవాలి. నేను ముందే వాటర్ ఎక్కువ వేసాను కాబట్టి ఇలాగా వీలైతే ఒకసారి మిక్సీ పట్టుకున్నా పర్వాలేదు, బాగుంటుంది మెత్తగానే. సరేనా? దోశలు బాగా వస్తాయి. ఇక్కడ మనకి పెనం వేడెక్కిపోయింది చూడండి, దోశ వేసుకున్నాం. ఇదిగోండి దోశ మనకి ఈజీగా వస్తుంది. గోధుమ రవ్వతోటి చక్కగా దోశలు, ఉత్తి మినపప్పు గోధుమ రవ్వ మీ ఆడుకొని మెత్తగా దోశలు వేసుకున్నా కూడా చాలా బాగా వస్తాయండి. ఇలా చిన్న చిన్న దోశలు వేసేసి టమాటా పచ్చడి వేసి పెడితే ఉంటుంది, భలే భలే తింటారు, మిమ్మల్ని మెచ్చుకుంటా. ఇప్పుడు మా అబ్బాయి వెనకాల వెయిట్ చేస్తున్నాడు ప్లేట్ పట్టుకొని. ఇదిగోండి మనకి దోశ రెడీ అయిపోయింది. ఇలాగా ఒక 2-3 వేసేద్దాం ఫస్ట్ అయితే. నాకు దోశలు అంటే కొంచెం మెత్త మెత్తగా ఉంటేనే ఇష్టం అండి. మీకు క్రిస్పీగా ఉంటే ఇష్టమా, లేదంటే ఇలా మెత్త మెత్తగా ఉంటే ఇష్టమా అన్నది కమెంట్ చేయండి ఎవరైనా. చాలామంది క్రిస్పీగా అట్టలాగా ఇరుసుకొని తినడం అంటే ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇలా ఇష్టం ఉంటుంది. నాకు మా వారికి అయితే ఇలాగే ఇష్టం, సాయికి కూడా. మాధుకు మాత్రం క్రిస్పీగా కావాలి. అది ఓ కాల్చమ్మా, ఇంకా కాల్చు, ఇంకా కాల్చు, ఇంకా కాల్చు అంటది మాధు అయితే. దోశలు టమాటా పచ్చడి చూడండి ఎలా ఉన్నాయో, చక్కగా సూపర్గా ఇలా తిన్నామంటే భలే ఉంటుంది. అదిరిపోయింది స్పైసీగా. టమాటా పచ్చడి అలా చేసుకుంటే చాలు, అసలు చింతపండు వేయని అవసరమే లేదు టమాటా పచ్చడిలో, అంత బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి నేను చెప్పిన విధంగా. దోశలు కూడా మిగిలితే పిండి సరిపోలేదు అనుకోకుండా గోధుమ రవ్వ వేసి చక్కగా ఇలా దోశలు వేసుకుంటే చాలా బాగుంటుంది. సూపర్ టేస్ట్ ఉన్నాయి, అదిరిపోయింది మెత్త మెత్తగా.